ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నువ్వుల ఆరోగ్యానికి ఎంతో మంచిదని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ నువ్వుల పొడి కూరల్లో వేసుకోండి, నువ్వుల ఉండ చేసుకుని భోజనానంతరం తినండి అని మనం చెప్తుంటాం. మరి అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు కూడా ఆ ఫంక్షన్లో కూడా నువ్వుల చిమ్మిలుండే పెడుతుంటారు. మన ఆచారాల్లో నువ్వులకి చాలా ప్రాముఖ్యత ఉంది. మరి అలాంటి నువ్వుల్ని తినమంటే చాలామంది వాటిని తిన్నాక నువ్వులు వేడండి, మాకు వేడి చేసిందండి అంటుంటారు. ఆ వేడి అనారోగ్యకరమైన వేడా, ఆరోగ్యకరమైన వేడా, అసలు నువ్వులు వేడి చేస్తాయా లేదా? మరి అది ఇబ్బంది లేకుండా ఉండాలంటే నువ్వులు తిన్నా ఏం చేయాలి? ఇలాంటి నువ్వులు వేడన్న దానిపైన వాస్తవాలు, దానికి పరిష్కార మార్గాలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా నువ్వులు అసలు పోషకాలు ఏమేమి ఉంటాయి, ఎందుకు అలాంటి వేడి చేసినట్టు మీకు అనిపిస్తున్నది అంటానికి కారణం తెలియాలంటే పోషకాలు తెలియాలి. 100 గ్రాముల నువ్వులు తీసుకుంటే మనం ఫస్ట్గా చెప్పుకునేది కాల్షియం కదా. దగ్గర దగ్గర 1450 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుందన్నమాట. 100 గ్రాముల నువ్వుల్లో 22 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇక 100 గ్రాముల నువ్వుల్లో 46-47 గ్రాముల ఫ్యాట్ ఉంటుంది. ఇక 100 గ్రాముల నువ్వులు తీసుకుంటే బలం 563 కిలో క్యాలరీల శక్తి. ఇవి నువ్వుల్లో ఉండే స్థూల పోషకాలు. మరి ఇందులో ముఖ్యంగా తీసుకుంటే నువ్వులను మనం అట్లా తిన్నప్పుడు అందులో 45-47% ఫ్యాట్ కదా, 22% ప్రోటీన్ కదా, మరి ఇట్లాంటివి ఎక్కువ ఉన్నాయి కదా, ఎక్కువ శక్తి, క్యాలరీస్ ఎక్కువ ఉన్నాయి. అందుకని ఇలాంటి నువ్వుల్ని తిన్న తర్వాత పొట్టాప్రేగులు అరిగించటానికి చాలా పోషకాలు కావాలి, ఎక్కువ మొత్తంలో కావాలి. ఇందులో ఉండే ప్రోటీన్ని డైజెషన్ చేయటానికి పెప్సిన్, ట్రిప్సిన్ ఇలాంటివి ఎక్కువ కావాలన్నమాట. ఫ్యాట్ని డైజెషన్ చేయటానికి బైల్ జ్యూస్ కావాలి, లైపేస్ కావాలి. ఇలాంటి తక్కువ టైంలో ఎక్కువ మొత్తంలో కావాలన్నమాట. అందుకని ఇట్లాంటి వాటిని ఎక్కువగా ఉపయోగించి ఎక్కువ కష్టపడి పొట్టా ప్రేగులు వీటిని జీర్ణం చేయడానికి ప్రయత్నం చేస్తాయి అన్నమాట. ఇలాంటివన్నీ ఎక్కువ మొత్తంలో తక్కువ టైంలో రిలీజ్ అవ్వటం వల్ల కాస్త హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది ప్రేగుల్లో. ఇలా ప్రేగుల్లో ఉత్పత్తి అయిన ఉష్ణాన్ని ఫుడ్ ఇండ్యూస్డ్ థర్మోజెనిసిస్ అంటారన్నమాట. అందుకని కొన్ని ఆహారాలు ఇట్లా తక్కువ టైంలో ఎక్కువ వేడిని ప్రేగుల్లో ఉత్పత్తి అయ్యేటట్టు చేస్తాయి. అలాంటి వాటిలో నువ్వులు ఒకటి. ఇందులో ఉండే కొవ్వులు, మాంసకృతులు ఎక్కువ శక్తి వల్ల అలా హెవీ డైజెషన్కి తక్కువ టైంలో ఎక్కువ శక్తి వల్ల అట్లా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇది హెల్దీ హీటే, దానివల్ల నష్టమైతే ఎక్కువ ఏమనిపించదు. ఇక రెండవ తీసుకుంటే 100 గ్రాముల నువ్వుల్లో 2 నుంచి 5% పాలిఫెనాల్స్, ముఖ్యంగా సెసామిన్, సెసామినాల్, సెసామోలిన్ అని ఇట్లాంటి పాలిఫెనాల్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. 2 to 5% అంటే చాలా ఎక్కువ ఉన్నట్టు అనమాట. ఇవన్నీ లోపలికి వెళ్ళాక లివర్ వీటన్నిటిని విడగొట్టి రక్తంలో కలిపేటప్పుడు లివర్లో ఎక్కువ ఉష్ణం, హీట్ జనరేట్ అవుతుందన్నమాట. ఆ జనరేట్ అయిన హీట్ని మరి తగ్గించటం కొరకు ఈ హీట్ బ్లడ్ ద్వారా పంపించేస్తుంది అనమాట. అందుకని బ్లడ్ ద్వారా వెళ్తే బ్లడ్లో కలిసి హీట్ బాడీ అంతా సర్క్యులేట్ అవుతుంది కాబట్టి హీట్ ట్రాన్స్ఫర్ జరిగి హీట్ తగ్గిపోతుంది అనమాట లివర్లో. అందుకని దాని కొరకు బ్లడ్లోకి ఎక్కువ హీట్ని వదలటం అనేది జరుగుతుంది లివర్ నుంచి. తద్వారా బాడీ కూలింగ్ కోసం ఈ సర్క్యులేషన్లోకి వదలటం అనేది లివర్ చేస్తుంది అనమాట. అంటే ఇందులో ఎక్కువ మొత్తంలో పాలిఫెనాల్స్ ఇట్లాంటి 2 to 5% ఉండటం వల్ల రిలీజ్ అయ్యే హీట్ హెల్దీ, దాన్ని బాడీ న్యాచురల్ కంట్రోలింగ్ కోసం ఇట్లా చేసుకుంటుందన్నమాట. ఇది రెండవ రకం. ఇక నువ్వుల్లో ఉండే ఎండోటాక్సిన్స్ని కొన్ని విడగొట్టి లివర్ బయటకు పంపించేటప్పుడు, ఈ బ్రేక్ డౌన్ చేసి ఆ ఎండోటాక్సిన్స్ బయటకు పంపేటప్పుడు హీట్ లివర్లో జనరేట్ అవుతుంది అనమాట. దీని కారణంగా కూడా మనకి నువ్వులు తింటే కొంచెం వేడి చేసింది, లోపల వేడి వేడిగా ఉంది అనే ఫీలింగ్ మీకు వస్తుంది అనమాట. బ్లడ్లోను, ప్రేగుల్లోను, ఆ లివర్ దగ్గర ఏరియాల్లో కూడా ఇట్లాంటి హీట్ జనరేషన్ అనేది ఎక్కువ జరుగుతుంది అనమాట. ఆ ఉష్ణం అనేది ఎక్కువ ఉత్పత్తి అవుతుంది, దీనివల్ల మీకు ఆ ఫీలింగ్ వస్తుంది. దీన్ని ఆరోగ్యకరంగానే మంచిదని చెప్పొచ్చు, కానీ అలాంటి ఉష్ణం కూడా లేకుండా మీకు వేడి అనేది ఫీలింగ్ లేకుండా కూడా నువ్వుల్ని తినాలంటే దీనికి ఒక సొల్యూషన్ ఉంది. నువ్వుల్ని నానపెట్టుకు తింటే ఇలా హెవీగా డైజెషన్ సమయం పట్టదనమాట. పాలు కారే స్థితికి వస్తుంది కదండి, అందుకని ప్రోటీన్ కానీ కొవ్వులు కానీ తేలిగ్గా డైజెషన్ అయిపోతాయి, తక్కువ టైంలో డైజెషన్ అవుతాయి. ప్లస్ నానబెట్టి తినేసరికి నీరు కలిసి వెళుతుంది కదా, ఆ హీట్ని న్యూట్రలైజ్ చేయడానికి ఆ వాటర్ బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఇట్లాంటి నువ్వుల్ని మానొద్దు, నాకు వేడి చేస్తున్నదని మానేవారు మానకుండా నానపెట్టుకున్న నువ్వుల్ని ఇట్లా పేస్ట్ లాగా చేసి పాలుగా తీసి వంటల్లో పోయండి. ఆ నువ్వుల్ని నానపెట్టుకునైనా ఒట్టిగా మీరు తినండి. ఒట్టి నువ్వులు తినే బదులు నానపెట్టిన బెస్ట్ అని చెప్పొచ్చు అనమాట. ఇదొక సోర్స్. ఇక రెండవది, మీలో ఎవరికైనా కాస్త నువ్వులు తింటే వేడి చేస్తున్నది, వేడి వల్ల నాకు ఈ పొక్కులు వచ్చినాయి, కురుపులు వచ్చినాయి, సెగ్గడ్లు వచ్చినాయి, నాకు మోషన్లో బ్లడ్ పడింది అంటుంటారు కదా, ఇట్లాంటి వారు నువ్వులు వేడి చేయకుండా ఉండటానికి నువ్వుల్ని మీరు తింటూనే మంచినీళ్ళు 4 లీటర్ల దాకా త్రాగండి. ఇక వేడి చేయటం అనే మాట మీ నోటకి రాకుండా వాటర్ హెల్ప్ చేస్తుంది. అట్లా లివర్లోనూ ప్రేగుల్లో రిలీజ్ అయిన ఉష్ణాన్ని తగ్గించడానికి మనం తాగే నీరు బాగా ఉందనుకోండి, ఆ నీరు ఏం చేస్తుంది, వెంటనే అక్కడ హీట్ని రెగ్యులేట్ చేయడానికి బాగా ఉపయోగపడి ఆ వేడి లక్షణాలు, ఉష్ణం లక్షణాలు మీకు తెలియకుండా వాటర్ బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట. అందుకని నీరు తక్కువ తాగేవారిలో ఈ నువ్వులు వేడి చేసిందనే మాట ఎక్కువగా వినపడుతుంది. నీళ్లు బాగా తాగేవారిలో ఆరోగ్యకరమైన వేడి జనరేట్ అవుతుంది, అది హెల్దీ హీట్ అనమాట. దానివల్ల నష్టమేమి ఉండదు అనమాట. అందుకని ప్రతిరోజు 4-5 లీటర్ల మంచినీళ్ళు తాగుతూ మీరు కనుక నువ్వులు తింటే ఏ విధమైన నష్టం రాదు. నువ్వుల్ని ఉండగా చేసుకు తినండి, నువ్వుల్ని పాలుగా తీసి వంటల్లో పోయండి, అట్లాగే నువ్వుల్ని పచ్చిగా పెట్టుకుని నానపెట్టుకున్నాక ఒట్టిగా నువ్వులనైనా అట్లా తినండి. ఇట్లా ఏ రూపాల్లో నువ్వులు వాడినా మీకు తేడా చేయకుండా ఉంటుంది. దీనివల్ల మీకు మంచి ప్రోటీన్ వస్తుంది, మంచి బలం వస్తుంది, ఎక్కువ కాల్షియం ఫాస్ఫరస్ బాగా వచ్చి ఎముకలు దృఢంగా పుష్టిగా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. మెచ్యూర్ అయిన అమ్మాయిలకు కూడా నువ్వులు పెడితే పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా బ్లీడింగ్ కరెక్ట్గా అవ్వాల్సిన మొత్తంలో అవ్వటానికి, యూట్రస్లో కదలికలు బాగా తీసుకురావటానికి కూడా నువ్వులు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకని బ్లీడింగ్ సరిగా అవ్వని వారు, అలాంటి స్త్రీలు కూడా నువ్వుల్ని ఏ రూపాలు ఇట్లా వాడుకున్నా ఇలాంటి ఫలితాలు మనం పొందటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.